హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్ట కార్తీక్. వైసీపీ పార్టీకి సంబంధించిన మాజీ ఎంపీ, ఆ పార్టీ అధికార ప్రతినిధి గోరంట్ల మాధవ్ని నిన్న పోలీసులు అరెస్ట్ చేయటం, వైద్య పరీక్ష నిర్వహించి కోర్టులో హాజరుపరచడం, కోర్టు పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ గోరంట్ల మాధవ్కి విధించడం, రాజమండ్రి సెంట్రల్ జైలుకు గోరంట్ల మాధవ్ని పంపించడం, ఇవన్నీ కూడా మీకు తెలిసిన విషయాలే. ఇప్పుడు గోరంట్ల మాధవ్ అరెస్టు పట్ల వైసీపీ పార్టీ గగ్గోలు పెడతా ఉంది. నిజానికి గోరంట్ల మాధవ్ చేసిన తప్పేంటి అనేటువంటి చాలా మనం క్లియర్గా చూసే ప్రయత్నం ఒకసారి చూద్దాం. పోలీసుల మీదకి వెళ్ళాడు, బూతులు తిట్టారనే కారణం చేత, వైఎస్ భారతి గారిని బూతులు తిట్టారనే కారణం చేత కిరణ్ అనేటువంటి ఐటీడీపీ కార్యకర్త మీద కేసు పెట్టి అరెస్ట్ చేయడం జరిగింది. కిరణ్ని అరెస్ట్ చేసే క్రమంలో, కిరణ్ని పోలీసులు స్టేషన్ తీసుకెళ్తున్న క్రమంలో కిరణ్ని వెంటాడించి ఖచ్చితంగా కొట్టాలి అనే కారణం చేత గోరంట్ల మాధవ్ వెళ్ళినట్టుగా చాలా క్లియర్గా వీడియోస్ కనపడతా ఉన్నాయి. మాకు వదిలేయండి, మా చేతిలో వదిలేయండి, మేము చూసుకుంటాం అతని సంగతి అంటూ గోరంట్ల మాధవ్ రప్చర్ చేసే ప్రయత్నం చేశాడు. నిజానికి ఒక మాజీ పోలీస్ ఆఫీసరు చట్టాన్ని తన చేతిలోకి తీసుకోవచ్చా? ఇప్పుడు నిజానికి వైసీపీ హయాంలో అనేక మంది అమ్మాయిల మీద, మహిళల మీద, ప్రత్యేకించి జగన్మోహన్ రెడ్డి సోదరి మీద కూడా, జగన్మోహన్ రెడ్డి తల్లి మీద కూడా, నారా Chandrababu నాయుడు గారి సతీమణి మీద కూడా, ఆ Pawan kalyan గారి భార్య పిల్లల మీద కూడా అనేక మంది కామెంట్ చేసినప్పటికీ ఆ కామెంట్ వెనకాల వైసీపీ ఉందనేటువంటి ఆరోపణలు కూడా ఇప్పటికీ ఉన్నాయి. ఆ స్క్రిప్ట్ ప్రకారం జరిగిందని పోసానికి ఇష్టమని ఇలాంటి వారు చెప్తా ఉన్నారు. కానీ ఏ రోజు ఎవరి మీద కేసు పెట్టలేదు, ఎవరిని అదుపులో తీసుకోలేదు. అది పోసాని కృష్ణమురళి కావచ్చు, తర్వాత బోర్గా బోరుగడ్డ అనిల్ కుమార్ కావచ్చు, కొడాలి నాని కావచ్చు, వల్లభనేని వంశీ కావచ్చు, అంబటి రాంబాబు కావచ్చు, పేర్ని నాని కావచ్చు, ఆర్కే రోజా కావచ్చు, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కావచ్చు, అనేక మంది పేర్లు, ఇంకా అనిల్ కుమార్ యాదవ్ కావచ్చు, ఇలా అనేక మంది ఆడవాళ్ళని ఇష్టారీతిన మాట్లాడే ప్రయత్నం చేసినప్పుడు, పెద్దవాళ్ళ ఇళ్లల్లో ఉన్నటువంటి మహిళల మీద ఇష్టారీతిన కామెంట్ చేసినప్పుడు ఏ రోజు చర్యలు తీసుకోలేదు. కానీ కిరణ్ ఒక వ్యాఖ్య చేశాడో లేదో కేసు పెట్టి ఇరవై నాలుగు గంటల్లోపు అదుపులో తీసుకోవడం కూడా జరిగిపోయింది. పైగా అరెస్ట్ చేసే క్రమంలో కిరణ్ కూడా ఒక వీడియో రిలీజ్ చేశాడు. తప్పైంది, చనికా విషయంలో మాట్లాడాను, క్షమించండి అమ్మా అని. గతంలో ఎవరన్నా అలా వీడియోలు చేశారా? ఇవాళ చిందులు దొక్కుతున్న గోరంట్ల మాధవ్ పోసానికి ఇష్టం మళ్ళీ బూతులు తిట్టినప్పుడు గల్లా పట్టుకొని Pawan kalyan గారి భార్యలతో నీకేంటి పని, అలా మాట్లాడొచ్చా? Pawan kalyan గారి కూతుల గురించి నీకేంటి పని, నువ్వు అలా మాట్లాడొచ్చా అని చెప్పేసి గల్లా పట్టుకుని ఇది గోరంట్ల మాధవ్ ఎందుకు అడగలేదు? మరి షర్మిలా గారి గురించి వర్రా రవీందర్ రెడ్డి అని వైసీపీ సోషల్ మీడియా కార్యకర్త బూతులు పోస్ట్ చేసినప్పుడు ఏంటిరా నువ్వు పోస్ట్ చేసేది, ఇలాంటి పదాలు నువ్వు పోస్ట్ చేసేదని ఎందుకు మాట్లాడలేదు? విజయమ్మ గారి మీద, విజయమ్మ గారి క్యారెక్టర్ మీద పోస్టులు చేసినప్పుడు గల్లా పట్టుకుని ఎందుకు అడగలేదు?
వర్రా రవీందర్ రెడ్డి గారు కానీ, వర్రా రవీందర్ రెడ్డి గారికి స్క్రిప్ట్ ఇచ్చినటువంటి అవినాష్ రెడ్డి గారి పిఎన్ కానీ, అవినాష్ రెడ్డి గారిని కానీ, అవినాష్ రెడ్డి గారికి ఎంపీ టికెట్ ఇస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని కానీ ఎందుకు గోరంట్ల మాధవ్ నిలదీయలేదు? షర్మిల గారి చీర మీద కామెంట్ చేసినందుకు జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకని నిలదీయలేదు? ఇంత ఆవేశం జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎందుకు రాలేదు గోరంట్ల మాధవ్కి? ఈ కల్చర్ని పెంచి పెంపొందించి, అంటే ఈ కల్చర్ని మొక్కగా వేసి నీళ్లు పోసి పెంచి పోషించింది వైసీపీ పార్టీ కదా. ఏ అప్పుడు ఎందుకు రాలేదు గోర గోరంట్ల మాధవ్కి ఇంత ఆవేశం? ఇవాళ గోరంట్ల మాధవ్ వైసీపీ పార్టీకి సంబంధించిన వ్యక్తి. ఇవాళ అదే పార్టీ రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్పుకుని పార్టీ పెట్టారు. రాజశేఖర రెడ్డి గారి కూతురు షర్మిల, రాజశేఖర రెడ్డి గారి భార్య విజయమ్మ, వాళ్ళని కూడా వదలకుండా ఇస్తారు ఇట్లా మాట్లాడినప్పుడు గోరంట్ల మాధవ్కి ఇంత కోపం రాలేదే? మాట్లాడిన వాళ్ళు వాళ్ళ మీద ఇంత ఆవేశం రాలేదే? ఇవాళ ఎందుకు వచ్చింది అంటే మన జగన్మోహన్ రెడ్డి గారు పోలీసులు బట్టలు ఇప్పదీస్తానన్నారు కాబట్టి ఆ పోలీసులు బట్టలు ఇప్పడానికి గోరంట్ల మాధవ్ వెళ్ళారా? ఎందుకంటే తన మీద కూడా ఆరోపణలు ఉన్నాయి, గతంలో బట్టలు ఇప్పారనే ఆరోపణలు ఉన్నాయి, జిప్పులు తీశారనే ఆరోపణలు ఉన్నాయి, న్యూడ్ వీడియో కాల్స్ మాట్లాడిన ఆరోపణలు ఉన్నాయి. ఇవాళ పోలీసులు బట్టలు ఇప్పడానికి అన్న గోరంట్ల మాధవ్ వెళ్ళారనేటువంటి ఒక నెగిటివ్ కామెంట్ సోషల్ మీడియాలో వస్తూ ఉన్నాయి. సరే, ఆ కామెంట్స్ కూడా ఒకసారి పక్కన పెట్టేస్తే, ఏ ఒక పోసానికి ఇస్తాం మళ్ళీ గల్లా ఎందుకు పట్టుకోలేదు, బోరుగడ్డ అనిల్ కుమార్ గల్లా ఎందుకు పట్టుకోలేదు, జగన్మోహన్ రెడ్డి గారు గల్లా ఎందుకని పట్టుకోలేదు, వర్రా రవీందర్ రెడ్డి, దేవ్ అవినాష్ రెడ్డి, సజ్జల భార్గవ్, సజ్జల రామకృష్ణారెడ్డి ఎవరైతే బూతులు తిట్టారో తిట్టించారో, తిట్టిన వాళ్ళకి పదవులు ఇచ్చారో, కొడాలి నాని, వల్లభనేని వంశీ, వీళ్ళందరి గల్లాలు ఎందుకు గోరంట్ల మాధవ్ పట్టుకోలేదు? ఎందుకు ఎగిరెగిరి తన్నాలని ప్రయత్నం చేయలేదు? ఎట్లా ఎట్లా ఉరుకుతున్నాడు చూడండి. పోలీస్ ఆఫీసరు, పోలీస్ ఆఫీసరు, మాజీ పోలీస్ ఆఫీసరు, సీఏగా చేశాడు, చట్టం తెలుసు. చూడండి పోలీసుల మీద ఎలా గొడవ పడే ప్రయత్నం చేస్తున్నాడు చూడండి. డోర్లు తీసుకొని ఉరికొస్తున్నాడు. ఇది చట్టం తెలిసినటువంటి గోరంట్ల మాధవ్ గారు, చట్టం తెలిసినటువంటి గోరంట్ల మాధవ్ గారు, మాజీ పోలీస్ ఆఫీసర్ గారు, మాజీ ఎంపీ గారు, మీరు అత్యాచార బాధితుల పేర్లు బయట పెట్టారు. పెట్టకూడదుగా. మహిళల పేర్లు, అత్యాచారం జరిగిన బాధితుల పేర్లు బయట పెట్టకూడదు, తెలుసు చట్టం, కానీ పేరు పెట్టారు, రాజకీయ ప్రయోజనం కోసం పేర్లు బయట పెట్టారు. మరి దాని మీద మాజీ మహిళా కమిషన్ చైర్పర్సన్గా ఉన్నటువంటి వాసిరెడ్డి పద్మ గారు కేసు పెట్టారు. నోటీసులు ఇవ్వడానికి పోలీసులు పోయారు. నన్ను అరెస్ట్ చేస్తే అంతర్యుద్ధం వస్తుందని మాట్లాడారు. అంతర్యుద్ధం అంటే ఏంటి? కులాల మధ్య ఘర్షణ, మతాల మధ్య ఘర్షణ, ప్రజల మధ్య ఘర్షణ, సమాజంలో ఘర్షణ. ఏదో మొన్న ఒక మరణం పట్ల వివాదం సృష్టించాలని ఆంధ్రప్రదేశ్లో చూశారు కదా, అదే అలాంటి అంతర్యుద్ధాన్ని క్రియేట్ చేయాలని చూశారు. అంటే అంతర్యుద్ధాన్ని పదం నేను వాడింది కాదు, గోరంట్ల మాధవ్ గారు మాట్లాడిన మాట. ఇదే గోరంట్ల మాధవ్ గతంలో నోటికి దూల నోటికి పది చెప్పి Chandrababu నాయుడు గారిని చనిపోతాడు అని చెప్పేసి మాట్లాడితే అది ఏంటి అంటే కాదు పొలిటికల్గా చనిపోతాడని మన మాట మార్చినటువంటి క్రమం. సరే, ఆ మాట అంటే పొలిటికల్గా అంతవరకు అనుకుందాం, ఎగ్జాంపుల్ అదే నిజం అనుకుందాం. కానీ ఈ ఈ ఈ పని ఏంటి అసలు? దీన్ని ఏమన్నారు అసలు? దీన్ని ఏమన్నారు అసలు?
ఏమనాలి? చట్టాన్ని చేతిలో తీసుకొని ఇప్పుడు పోలీసులు చేసిన తప్పేంటి? కిరణ్ వెంటనే అదుపులో తీసుకోవటమా? కిరణ్ మీద కేసు పెట్టమా? కిరణ్ జైలుకి పంపించటమా? వైసీపీ ప్రభుత్వం వదిలేసినట్టు నేరస్తులందరినీ వదిలేసి నేరం చేస్తే పదవులు ఇస్తాం, బూతులు తిడితే పదవులు ఇస్తాం, బాగా బూతులు తిట్టగలిగిన వాళ్ళకి మంత్రి పదవులు. ఎవరెవరైతే Chandrababu నాయుడు గారి కుటుంబాన్ని తిడతారో, ఎవరెవరైతే నారా లోకేష్ గారి వ్యక్తిత్వాన్ని తిడతారో, ఎవరెవరైతే Pawan kalyan ఇంట్లో ఉన్నటువంటి భార్యలని పిల్లల్ని తిడతారో వాళ్ళకి పదవులు ఇస్తామని ఓపెన్ ఆఫర్ ప్రకటించినట్టు ఇప్పుడు టీడీపీ కూడా ప్రకటించాలా? మరి Chandrababu నాయుడు గారేమో ఆ కల్చర్ పెంపొందించి దలుచుకోలేదు. ఆయన చెప్తుంది ఏంటంటే, ఎవరైనా ఆడవాళ్ళ మీద కామెంట్ చేశారో అది వాళ్ళకి చివరి రోజులు అవుతాయి, అదే చివరి రోజు అవుతుంది, నాలుకలు తెగ్గొడతా అని Chandrababu నాయుడు గారు వార్నింగ్ ఇస్తున్నారు. మహిళల మీద కామెంట్ చేయొద్దు అని చెప్పేసి మంత్రిగా ఉంటున్న నారా లోకేష్ గారు చెప్తున్నారు. Pawan kalyan గారు గతంలో అనేక సార్లు చెప్పున్నారు. ఇది ఇప్పుడు ప్రభుత్వం చేస్తుంది. అదే ఇప్పుడు టీడీపీ Chandrababu నాయుడు ప్రభుత్వం ఎలా ఉందని నా మాటలో కాకుండా పేర్ని అనేటువంటి వైసీపీ నాయకుడి మాటలో చెప్పాలంటే, అతను మాజీ మంత్రి, ఆ పార్టీకి సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్యే, ఇప్పటికే ఆ పార్టీలోనే ఉన్న నాయకుడు పేర్ని నాని మాటలో చెప్పాలంటే Chandrababu నాయుడు గారి సంస్కారం ఎలాంటిది అంటే, ఒక టీడీపీ నాయకుడు Chandrababu నాయుడు గారు పోయి పేర్ని నాని గారి భార్యను అరెస్ట్ చేయాలండి అంటే, నేను మీకు ఏమైనా మతిపోయిందా? మీ కోపం పేరు నాని, అతను అరెస్ట్ చేయండి. లేదు సార్ వాళ్ళ కొడుకు కూడా, వాళ్ళ కొడుకు కూడా మీకు కోపం అయితే వాళ్ళని వాళ్ళని అతను కూడా అరెస్ట్ చేయండి. కానీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళతో ఏం సంబంధం అబ్బా మీకు? ఆడవాళ్ళని ఎందుకు రాజకీయాలు అవుతారు? ఆడవాళ్ళ మీద మీకు కోపం ఏంది అని చెప్పి సరిచారు. రాజకీయంగా మేము Chandrababu నాయుడు గారితో విభేదించవచ్చు కాక, కానీ ఆయన సంస్కారానికి ఆయన పెద్దరికానికి నమస్కారాలు అని చెప్పి చెప్పాడు. ఇది Chandrababu నాయుడు గారి కల్చర్. కానీ వీళ్ళ కల్చర్ ఏంది? వీళ్ళ కల్చర్ ఏంది? అదే అదే వైసీపీ కార్యకర్త అయ్యి ఉంటే కిరణ్ గతంలో ఇలాంటి వ్యాఖ్యలు వైసీపీ హయాంలో చేసి ఉండి ఉంటే అరెస్ట్ చేసి ఉండేవాళ్ళ చేసి ఉండేవాళ్ళ బోరుగడ్డ అనిల్ కుమార్ ఎన్నిసార్లు మాట్లాడి ఉంటాడు, కిరణ్ ఒకసారి మాట్లాడి ఉంటే? ఈ కల్చరు ఈ అంటే అవతల వాళ్ళు మాట్లాడినప్పుడు యువతల వాళ్ళ రియాక్షన్ కూడా ఉంటుంది కొద్దిగా. సరే తప్ప ఒప్ప అంటే కిరణ్ మాట్లాడింది వంద శాతం తప్పు, కిరణ్ని అరెస్ట్ చేయాల్సిందే, ఆ అరెస్టు జరిగిపోయింది, సంతోషించాల్సిన విషయం. కిరణ్ మీద చర్య తీసుకున్నారు, సంతోషించాల్సిన విషయం. కిరణ్ మీద కేసు పెట్టారు, జైల్లో పెట్టారు, సంతోషించాల్సిన విషయం. నిజానికి గోరంట్ల మాధవ్ సంతోషించాలి. నా నా ప్రభుత్వం నాకు ఈ ప్రభుత్వం లేదు, ఆడవాళ్ళ మీద కామెంట్ చేస్తే ఈ ప్రభుత్వం ఊరుకోవట్లేదు సంతోషించాలి. నన్ను కూడా ఎప్పుడు అరెస్ట్ చేస్తారని గోరంట్ల మాధవ్ భయపడారు, ఎందుకంటే గతంలో ఇతని మీద కూడా అనేక ఉన్నాయి కాబట్టి. నిజానికి ఇదే గోరంట్ల మాధవ్ని గతంలో పార్టీ నుండి సస్పెండ్ చేద్దామని వాసిరెడ్డి పద్మ గారు అప్పుడు మహిళా కమిషన్ చైర్పర్సన్గా ఉన్నారు, ఆవిడ పార్టీ ముందు ప్రపోజల్ పెట్టిందంట. గోరంట్ల మాధవ్ చేసినటువంటి పని ఖండించిందంట. పైగా నిజానికి గోరంట్ల మాధవ్ క్లాస్ బీ కాల్సిన వాళ్ళ పార్టీ అధిష్టానం జగన్మోహన్ రెడ్డి గారు లేదా సజ్జల రామకృష్ణారెడ్డి గారు వాసిరెడ్డి పద్మ గారు క్లాస్ బీ మన పార్టీ ఎంపీ మీద మీరు నెగిటివ్ ఎట్ట మాట్లాడతారమ్మా, మరి చేసిన తప్పు కదండి, మన పార్టీ ఏంది అవతల పార్టీ ఏంది, చేసిన తప్పు కదండి అంటే, తప్పు చేసినా మన పార్టీలో మనం వెనకేసుకు రావాల్సిందే అని చెప్పేసి రివర్స్లో వాసిరెడ్డి పద్మ గారి క్లాస్ బీకారట. ఆవిడే చెప్తున్నారు, నేను చెప్పట్లే, ఆవిడే చెప్తున్నారు. అంటే ఎంతకాలం చెప్పండి, పోసానికి ఇష్టం అరెస్ట్ అయితే we stand for Posani అంటున్నారు.
గోరంట్ల మాధవ్ అరెస్ట్ అయితే we stand for Gorantla Madhav అంటున్నారు. ఇలాంటి రాజకీయ నాయకులను పెట్టుకొని ఎలాంటి రాజకీయ కల్చర్, ఎలాంటి రాజకీయ విష సంస్కృతిని ఆంధ్రప్రదేశ్లో నాటుదాం అనుకుంటున్నారు మీరు? గంజాయి మొక్కలు నాటుతున్నారు కదా, గంజాయి మొక్కలు నాటుతున్నారు కదా ఆంధ్రప్రదేశ్లో. ఈ రాజకీయం ఆంధ్రప్రదేశ్కి అవసరం లేదు. ఆంధ్రప్రదేశ్కి ఒక మంచి పేరు ఉంది, ఆ పేరు బ్రాండు అలానే ఉండాలి, కాపాడబడాలి. కాపాడబడాలంటే ఇట్లాంటి వాళ్ళంతా జైల్లో ఉండాలి. ఇప్పుడు ప్రస్తుతం ఇదే జరుగుతుంది. గోరంట్ల మాధవ్ ప్రజెంట్ జైలుకి వెళ్ళారు, పద్నాలుగు రోజుల పాటు రిమాండ్కి వెళ్ళారు. పోలీసుల మీద దురుసుగా ప్రవర్తించినందుకు, చట్టాన్ని చేతుల్లో తీసుకోపోయినందుకు, వాళ్ళ పనులకు అడ్డం పడ్డందుకు అతని మీద కేసు నమోదు చేయడం జరిగింది.